ఎదుటోళ్ళకి వేలు చూపించే ముందు ముందు మన వైపు ఎన్ని వేలు చూపిస్తున్నాయో చూసుకోవాలి. కానీ జగనన్నకు ycp లీడర్లకు అంత జ్ఞానం ఎక్కడిది చెప్పండి. వాళ్ళ పీత బుర్రతో పిచ్చి పిచ్చి ఆలోచనలు చేసి వాళ్ళ నెత్తిన వాళ్ళే చేయెట్టుకుంటున్నారు. నలుగురిలో నవ్వుల పాలైపోతున్నారు. అమావాస్యకు పౌర్ణమికి గొట్టాల ముందు కూకని జగనన్న రాసిచ్చింది ఏదో వాగేసి వెళ్తున్నాడు. కనీసం అందులో రాసింది నిజమో అబద్ధమో కూడా అన్నకి తెలియదు. అన్నింటికి మించి ycp సోషల్ మీడియా చేస్తున్న పిచ్చి పిచ్చి ప్రచారాలతో జగనన్న కొంపకే ఎసరొచ్చేస్తుంది. పెద్ద విషయం ఏంటంటే కూటమి లీడర్ల టూర్ల మీద జగనన్న గ్యాంగ్ చేస్తున్న తప్పుడు ప్రచారంతో వాళ్ళ పాత లెక్కలన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు జగనన్న చేసిన కక్కుర్తి పనులన్నీ బయటపడుతున్నాయి. అసలు ఆ ycp వాళ్లకు అడ్డా అదుపా ఇష్టం వచ్చినట్టుగా తప్పుడు ప్రచారాలు చేస్తూ బరి తెగిస్తున్నారు. కనీసం ఎమ్మెల్యేగా నెల జీతం కూడా తీసుకొని pawan kalyan మీద వ్యక్తిగత పర్యటనలకు కోట్లు ఖర్చు చేస్తున్నాడని మాట్లాడుతున్నారు. లోకేష్ పర్యటనలకు కోట్లు ఖర్చు అవుతున్నాయని పనికిమాలిన ప్రచారం చేస్తున్నారు. అసలు నిజాలు బయటకు వచ్చినా, అసలు లెక్కెంతో బయటకు వచ్చినా అవి మాత్రం చెప్పటం లేదు. సమాచార హక్కు చట్టం ద్వారా ycp వాళ్ళు pawan kalyan లోకేష్ టూర్లకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసుకున్నారు. కానీ ఆ లెక్కలు చెప్పడం లేదు, ఎందుకంటే అవి చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి. అదే జగనన్న హయాంలో టూర్ల కోసం ఎంత ఖర్చు చేశాడయ్యా అనంటే ఆ లెక్కలు చూసి కళ్ళు బయర్లు కమ్మాల్సిందే ఎవరికైనా. ప్రస్తుతం లోకేష్ తన పర్సనల్ టూర్లకైనా మినిస్టర్గా ఎటైనా వెళ్ళినా ప్రత్యేక విమానాలు వాడాల్సి వచ్చినా అన్ని ఖర్చులు తన జోబీలోంచే ఎట్టుకుంటున్నాడు. ప్రభుత్వ డబ్బు ఒక్క రూపాయి కూడా వాడటం లేదు. వాళ్ళు వీళ్ళు చెప్పిన విషయం కాదు ఇది. ఆర్టీఏ చట్టం ప్రకారం ycp వాళ్ళే బయటికి తీసిన లెక్క. మరి జగనన్న ఐదేళ్ల కాలంలో తన టూర్లకు ఖర్చు చేసిన డబ్బెంతో తెలుసా? అక్షరాల రెండు వందల ఇరవై రెండు కోట్లు. మొత్తం ప్రభుత్వ ధనమే, ప్రజల డబ్బులే. అప్పనంగా వస్తుంది కదా అని అన్న ఐదేళ్లు తెగ జలసాలు చేశాడు. లండన్ వెళ్తే ప్రపంచంలోనే చాలా ఖరీదైన విమానం కట్టుకుని వెళ్ళాడు. తాడేపల్లి నుంచి గుంటూరు వెళ్ళాలన్నా హెలికాప్టర్ వాడేవాళ్ళు. అదే కాస్త దూరంగా వెళ్ళాలంటే ఓ విమానము హెలికాప్టరు రెండు ఉండాల్సిందే. ఇట్టా వందల కోట్లు ఆరతి కర్పూరం చేసేశాడు. తాను చేసినట్టే కూటమి లీడర్లు కూడా చేస్తారని కలగన్నాడో ఏమో జగనన్న. అందుకే ఆర్టీఏ నుంచి వివరాలు తెప్పించుకున్నాడు. కానీ నోట్లో పెద్ద ముంజిగాయ పడిపోయినది. వాళ్ళు సొంత డబ్బులు ఎట్టుకొని తిరుగుతున్నారని తెలిసి కుక్కిన పేన్లా మారిపోయారు ycp లీడర్లు. అన్నిటికీ మించి కూటమి లీడర్లను ఇరుకున పెట్టేందుకు ప్రయత్నం చేసి జగనన్న ycp లీడర్లే సిక్కుల్లో పడుతున్నారు.